రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో ఒకేసారి నాలుగు రాజయోగాలు. ఈ మూడు రాసులకు సంపద రెట్టింపు. మీకు శ్రీ వెంకటేశ్వరస్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వరస్వామి అని కామెంట్ చేయండి. హంస రాజయోగం, బుధాదిత్య రాజయోగం, మహాలక్ష్మీ రాజయోగం, గజకేసరి రాజయోగం ఈ నాలుగు కలిసి వచ్చినప్పుడు మూడు రాసుల అదృష్టం పీక్లోకి వెళ్లబోతుంది. మీ రాశి ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. ఒకటి, మకర రాశి. ఈ నాలుగు రాజయోగాలు మకర రాశివారి జీవితాన్ని పూర్తిగా మారుస్తాయి. వ్యాపారంలో గ్రోత్, ఉద్యోగంలో ప్రమోషన్, పాత పెట్టుబడుల నుంచి డబ్బు రిటర్న్, ఆత్మవిశ్వాసం పెరిగి సమాజంలో గౌరవం రెట్టింపు అవుతుంది. కొత్త ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. రెండు, కన్యారాశి. కన్యారాశివారికి ఆదాయం దూసుకుపోతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. కుటుంబం.